లేడీస్ వచ్చి అక్కడే అన్నప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. తిన్న దయచేసి మీ పక్కనే రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి ఆ రూమ్స్ లో మీరు తిన్న ప్లేట్స్, గ్లాసులు కానీ వేయవలసిందిగా కోరుచున్నాం. కొంచెం ఈ ఒక్క రోజు మీరు మీ అందుబాటులో రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున మీరు తిన్న ఆహార పదార్థాలు కానీ ఏవైనా సరే దయచేసి మీ పక్కనున్న రూముల్లో వేయవలసిందిగా కోరుచున్నాం.
గుంటూరు బ్రాడీపేట ఒకటో లైన్ రోడ్డు నందు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపాలస్వామి మరియు లక్ష్మీదేవి సాయిబాబా మందిరం ఎదురుగా 10వ గణపతి మహోత్సవం జరుపుకుంటున్నాము. ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడాను ఈ యొక్క మహోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. అలాగనే కనీసం 2000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అన్న సంతర్పణ కార్యక్రమం తర్వాత సాయంకాలం 4 గంటల నుంచి డీజేతో బ్రహ్మాండమైన ఊరేగింపు జరుగుతుంది. ఈ ఊరేగింపుకి మా ఏరియాలో ఉన్న అందరూ కూడా పాల్గొంటారు. లేడీసు, జెంట్స్ అందరూ కలిసి కోలాటాలు, డ్యాన్సులతోటి ఊరేగింపుగా కొనసాగి స్వామివారిని తర్వాత శ్రీ అమరావతిలో కానీ లేకపోతే మన కనకదుర్గమ్మ వారధి దగ్గర కానీ నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కమిటీలో పాల్గొన్న మా కమిటీ సభ్యులందరికీ కూడాను, అలాగనే యూత్ మొత్తానికి కూడాను మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా మా యూత్ అందరికీ కలిసి సహకారంతో ఇస్తున్నారు. వాళ్ళ సహాయ సహకారాలతోటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కానీ ఊరేగింపులు కానీ అన్నీ జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ఇట్లా మన మీడియా వారికి కానీ యూత్కి కానీ అందరికీ ధన్యవాదాలు.